రాష్ట్రంలో చలి తీవ్రత మరింతగా పెరిగింది. ఉదయాన్నే అడుగు బయట పెట్టాలంటే జనం గజగజ వణికిపోతున్నారు. గత రెండు రోజులతో పోల్చుకుంటే చలి ఇంకా పెరిగింది. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో చాలా చోట్ల సింగిల్ డిజిట్ టెంపరేచర్స్ నమోదయ్యాయి. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పరిధిలోని కోహిర్లో అత్యల్పంగా నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత, ఆల్గోల్లో ఐదు పాయింట్ నాలుగు, మొగుడుపల్లిలో ఆరు పాయింట్ ఐదు, గుమ్మిడాల గుమ్మిడాల పరిధిలోని నల్లవల్లిలో ఏడు డిగ్రీలు, పటాన్చెరు పరిధిలోని పాశమైలారంలో ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇక రానున్న రెండు రోజులు సాధారణం కంటే నాలుగైదు డిగ్రీలు తక్కువగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు ఉదయం సమయంలో దట్టంగా పొగమంచు కమ్మేయడంతో హెడ్లైట్లు వేసుకుని వెళ్తున్నారు. రోడ్లపై విజిబిలిటీ లేక వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. చలి పెరిగిన నేపథ్యంలో వృద్ధులు, చిన్నపిల్లలు ఉదయం సమయంలో బయటకు రాకూడదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. చలి నుంచి రక్షణ కోసం స్వెట్టర్లు, మఫ్లర్స్ తప్పనిసరిగా వాడాలని సూచిస్తున్నారు.
చలి తీవ్రత Sangareddy లో చాలా ఎక్కువ ఉంది. బైక్లపై ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ మార్నింగ్ అవర్స్లో పని చేసుకునే వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది. చలిని తట్టుకోలేకపోతున్నాము. ఇప్పుడు పది డిగ్రీల టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. ఇలాగే కంటిన్యూ అవుతే వృద్ధులకు చాలా ఇబ్బంది అవుతుంది. పొద్దు పొద్దున ఎవరైనా పని చేసుకునే వాళ్ళకు డైలీ లేబర్కి చాలా ఇబ్బంది అవుతుంది. పొద్దున ఆరు ఏడు గంటలకు పనులకు వెళ్ళే వాళ్ళు ఇప్పుడు పది గంటలకు వెళ్ళాల్సి.
మా దగ్గర అయితే చలి చాలా విపరీతంగా ఉంది. మేమైతే ఫోర్కి వస్తాము, మున్సిపల్లో చేస్తాం కాబట్టి. ఫోర్ నుంచి చాలా అంటే చాలా చలిగాలి పెడుతుంది. దీనివల్ల చేతులు ఇరుచుకుపోతున్నాయి, కాళ్ళు కూడా. మాకు చాలా అంటే చాలా చలి పెడుతుంది. మా పరిస్థితి ఎట్లుందంటే మరి ఇంకా ముసలి వాళ్ళది, పెద్ద మనుషులది ఇంకెట్లా ఉందో. చలి అయితే దారుణంగా పెడుతుంది. మరి ఈ చల్లగాలికైతే సర్ది, దుమ్ము, డస్ట్కు ఇంకా పగులుడు భయంకరంగా చేతులు ఇరుచు.